రైట్, తెలుగు రాష్ట్రాల్ని కుదిపేసిన కర్నూలు బస్సు ప్రమాదంలో షాకింగ్ వీడియోలు బయటకు వచ్చాయి. ఈ ప్రమాదానికి ముందు వేరే బస్సు క్యాబిన్లో రికార్డ్ అయిన సీసీటీవీ ఫుటేజ్ టీవీ నైన్ చేతికి చిక్కింది. అందుకు సంబంధించిన ఎక్స్క్లూజివ్ దృశ్యాలు ఇప్పుడు మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాను. ఒక్కసారి విజువల్స్ చూడండి. ఈ బస్సు ప్రమాదం జరగడానికి కొద్ది ముందు ఇంకొక బస్సు డాష్ బోర్డు మీద ఉన్న కెమెరా రికార్డ్ చేసిన దృశ్యాలు ఇవి. మీరు అక్కడ చూడొచ్చు. ఇన్సిడెంట్ అయ్యింది, డివైడర్ను ఢీకొట్టారు. ఢీకొట్టిన తర్వాత అతను కింద పడి చనిపోయాడు. చనిపోయిన తర్వాత రోడ్డుకు మధ్యలో ఉన్న శివశంకర్ని ఎర్రిస్వామి రోడ్డు పక్కకు లాగి నించున్న దృశ్యాలను చూస్తున్నాము. అలాగే రైట్ సైడ్ మీరు కార్నర్లో చూడొచ్చు, ఇక్కడ బైక్, ఎస్ ఇది బైక్. సో డివైడర్ని ఢీకొట్టిన తర్వాత బైక్ రోడ్డు మధ్యగా పడి పక్కకి వెళ్ళిపోయింది. అండ్ ఇటు పక్కకేమో ఎర్రిస్వామి శివశంకర్ని పక్కలాగాడు. ఇది మరో కెమెరా. ఈ బస్సే కర్నూలు బస్సు ప్రమాదానికి గురైన బస్సు. ఈ బస్సు ట్యాంకును గుద్దింది. గుద్దిన తర్వాత రియలైజ్ అయిన తర్వాత వెనక్కి తీసుకునే క్రమంలో ట్యాంకులోంచి పెట్రోల్ బయటకు వచ్చి ఆ ఫ్రిక్షన్కి అది బ్లాస్ట్ అయిన విజువల్స్ కూడా మనకి కనిపిస్తున్నాయి. సో ఈ రెండు వీడియోస్ ఇప్పుడు బయటకు వచ్చాయి. సో దీంతో ఆ రోజు ఎగ్జాక్ట్గా ఏం జరిగిందనేది తేట తెల్లమైంది.